ఒకవేళ జీవం ఉంది, ఆ జీవం మనుషులకు వెలుగై ఉంది. కాబట్టి యేసుకి మనుషులకి సత్సంబంధం ఉండాలి. ఆ సంబంధం లేనప్పుడు ఏమవుద్దంటే ఆ జీవం వీరిలో ఉండటానికి అవకాశం లేదు. కాబట్టి క్రీస్తును అనుసరించినటువంటి వ్యక్తికి జీవం ఉండదు. అందువలన వాళ్ళు చీకట్లోనే ఉంటారు, చీకట్లోనే నడుస్తారు, చీకట్లోనే తమ యొక్క మనుగడను ముగిస్తారు అనేటువంటి విషయం. ఇక్కడ మెజారిటీ మానవాళికి ఆధ్యాత్మిక చీకటి ఉంది. మనం ప్రతిరోజు చూస్తున్నాం. ఆధ్యాత్మికమైనటువంటి చీకటి పోవాలి అంటే జీవమై ఉన్నటువంటి యేసు ప్రభు దగ్గరికి వారు రావాల్సినటువంటి వారై ఉన్నారు. చీకటిలో ప్రకాశించడం అనేటువంటిది కాంతి యొక్క విధి. కాబట్టి ఆ చీకటిలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ప్రకాశిస్తున్నారు, కానీ మనుషులు ఆయన దగ్గరికి రావట్లేదు. యోహాను సువార్త 3:19 అంటాడు, వారి క్రియలు చెడ్డవైనందున వాళ్ళు ఆ వెలుగు దగ్గరికి వస్తే తమ క్రియలు బయలుపరచబడతాయి అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వారుగా యేసు ప్రభు దగ్గరికి రావట్లేదు అనేటువంటి విషయాన్ని చెప్తున్నాడు. కాబట్టి చీకటి దాన్ని అర్థం చేసుకోవట్లేదు, వెలుగుని అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేయట్లేదు. కాబట్టి ఆ ప్రకాశిస్తున్నటువంటి వెలుగుని ఆకర్షించుకుని వారు కూడా వెలుగుగా మార్చబడ్డానికి ఏమాత్రం కూడా మనుషులు ప్రయత్నం చేయట్లే. యోహాను సువార్త 12:35లో మనం చూస్తే యేసు తన శిష్యులతో ఒక మాట చెప్తున్నాడు, కొంతకాలం పాటు వెలుగు మీ మధ్య ఉంటుంది, కాబట్టి మీరు వెలుతురు ఉన్నప్పుడు మీరు మీ పనులు చేయండి, నడవండి, ఆ చీకటి మిమ్మల్ని ఏమాత్రం కూడా ఆక్రమిస్తుంది. కాబట్టి సమయం ఉండంగానే జీవం గురించి ప్రకటింపబడుతున్నప్పుడే ఆ జీవాన్ని మనం అనుసరించి వెలుగులో నడిచినట్లయితే ఈ చీకటి, ఈ ఆధ్యాత్మిక చీకటి మన మీద ప్రభావితం చూపించేటటువంటి ప్రయత్నం చేయలేదు. చీకటి శక్తివంతమైంది కాదు, వెలుగు శక్తివంతమైంది. ఈ వెలుగు చీకటిలో ప్రకాశిస్తుంది, దాని యొక్క నైజం అది. ప్రకాశిస్తున్నప్పుడు చీకటి దూరంగా ప్రారద్రోల పడుతుంది. ఆ వెలుగే యేసు ప్రభు. ఆయన దగ్గరికి మనం రాగలిగినట్లయితే మనలో ఉన్నటువంటి చీకటి అంతా కూడా తొలగింపబడుతుంది. కాబట్టి యోహాను సువార్త 1:5 ఉపయోగించినటువంటి గ్రీకు పదము అంటే ఆ చీకటికి సంబంధించి లేకపోతే ఆ యొక్క వెలుతురు గురించినటువంటి సంబంధం గురించి మాట్లాడుతున్నప్పుడు ఓవర్టేక్ అనేటువంటి ఒక పదము వచ్చింది. అంటే ఈ చీకటి ఈ వెలుగుగా ఉన్నటువంటి యేసు ప్రభుని ఓవర్టేక్ చేయడానికి అవకాశం లేదు. కాబట్టి లోకం మన మీద ఇప్పుడు కూడా విజయం సాధించలేదు, చీకటి వెలుగును అధిగమించలేదు అనే విషయాన్ని మనం గుర్తించాల్సినటువంటి వారమే. ఆ తదుపరి సృష్టిని గురించి యోహాను ఏం చెప్తున్నాడో మనం అర్థం చేసుకోవాలి. వెలుగు గెలిచింది, చీకటేమో గందరగోళమైనటువంటి పరిస్థితుల్లోనే ఉండిపోయింది. చీకటిగా ఉంది సృష్టిని మనం ఆలోచన చేసినప్పుడు వెంటనే వెలుగు కలుగునుగా కానంగానే వెలుగు కలిగింది, చీకటి అంతా కూడా వెళ్ళిపోయింది. వెలుగు ప్రకాశిస్తూ ఆ స్థలంలో ఉండిపోయింది. చీకటి ఆ వెలుగు మంచిదని దేవుడు చూశాడు. కాబట్టి ఆ వెలుగై ఉన్నటువంటి యేసు ప్రభు ప్రకాశిస్తున్నాడు, లోకంలో ప్రకటింపబడుతున్నాడు. ఆ వెలుగు ద్వారా నీ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి చీకటిని తొలగించుకోవాలని నువ్వు ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తుని నమ్మాల్సినటువంటి వారమైన.
తర్వాత ఆ చీకటి గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు, ఆ ప్రకాశించడం అనేటువంటి కార్యక్రమం గురించి ఆలోచన చేస్తున్నప్పుడు, బహుశా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కల్వరి శిలువలో జరిగించినటువంటి ఆ ఉన్నతమైనటువంటి కారణం ఆ కార్యక్రమం అయ్యి ఉండొచ్చు. ఆ కార్యక్రమం ద్వారానే నేడు పాపులమైనటువంటి మనము దేవునితో సమాధానపరచబడడానికి, దేవుని కుమారులుగా తిరిగి జన్మించడానికి అవకాశాలు ఏర్పడింది. కాబట్టి నిరంతర పోరాటాన్ని మనం చీకటితో చేయాల్సినటువంటి వారమైన, ఆ చీకటిని మన నుండి తొలగించుకోవటానికి వెలుగై ఉన్నటువంటి దేవుని దగ్గరికి, వెలుగై ఉన్నటువంటి క్రీస్తు దగ్గరికి రావచ్చి క్రీస్తుపై మనకు ఉన్నటువంటి విశ్వాసం వల్ల అంధకార సంబంధమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి చీకటిని మనం తొలగించుకోవాల్సినటువంటి వారమైన. కాబట్టి అనేక సందర్భాల్లో సత్యము వ్యక్తీకరించబడుతున్నప్పుడు, ప్రకటింపబడుతున్నప్పుడు క్రీస్తు కారణంగా అది ఎల్లవేళ సత్యంగా ఉంటుంది కనుక ఆ సత్యాన్ని మనం ఆధారం చేసుకో. చీకట్లో వెలుగు ప్రకాశిస్తుంది, ఇది నిరంతర చర్య. మరియు చీకటి దాన్ని గ్రహించలేదు మరియు దాన్ని అధిగమించలేదు. కాబట్టి చీకటి దాన్ని గ్రహించలేకపోవడానికి కారణం వారి యొక్క క్రియలు మనం చూస్తున్నాం. తర్వాత మత్తయి సువార్త 5:14లో ఉన్న దాన్ని మనం చూస్తున్నప్పుడు, మీరే లోకానికి వెలుగు. కాబట్టి కొండపై ఏర్పాటు చేసినటువంటి, కొండపై కట్టబడినటువంటి పట్టణం ఏమాత్రం కూడా దాచి ఉంటబడడానికి అవకాశం లేదు. మనుషులు దీపాన్ని వెలిగించి దీపస్తంభం మీదే పెడతారు, మంచం కింద పెట్టరు అనేటువంటి విషయాన్ని మాట్లాడుతున్నాడు. మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకంలో ఉన్న మీ తండ్రిని మహింపరచుటకు నీ వెలుగు ప్రకాశించును. కాబట్టి నిరంతరమైనటువంటి ఈ చర్య, చీకట్లో వెలుగు ప్రకాశిస్తుంది, ఇది నిరంతర చర్య. ఆ వెలుగు నిన్ను నన్ను కింద పోల్చాడు, మీరు లోకంలో వెలుగై ఉన్నారు. కాబట్టి వెలిగింపబడినటువంటి మనము కొండ మీద ఉన్నటువంటి పట్టణం వల్లే అందరికీ బహిర్గతం అవుతున్నాం. అందరికీ మనం ప్రకాశించాల్సినటువంటి వారమైన మనం ప్రకాశిస్తున్నప్పుడు మనలో ఉన్నటువంటి ఆ క్రీస్తు వెలుగు మిగిలినటువంటి వారి మీద కూడా పడాల్సినటువంటి అవసరం ఉంది. మనము మంచం కింద పెట్టబడినటువంటి వారిగా ఉండటానికి అవకాశం లేదు. మన సత్క్రియలను చూచి పరలోకంలో ఉన్నటువంటి తండ్రి మహింపరచబడినట్లు మన వెలుగుని లోకం మీద ప్రకాశింపచేయాలి. లోకము చీకటితో ఉంది, ఆ వెలుగు ప్రకాశిస్తుంది, కానీ లోకం దాన్ని గ్రహించలేదు. కానీ మనము గ్రహించాము, ఆ వెలుగును మనం వెంబడిస్తున్నాం. ఇప్పుడు మన జీవితాల్లో వెలుగు ఉన్నప్పుడు మన జీవితాలలో ఉన్న ఆ వెలుగు ద్వారా ఇతరులను మనం వెలిగించడానికి ప్రయత్నం చేయాలి. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే, మనల్ని మనం ప్రశ్నించుకోవాలి, యేసు నాకు ఇచ్చినటువంటి వెలుగును నేను వదులుతున్నానా, లేకపోతే నా సత్కార్యాల ద్వారా పరలోకంలో ఉన్నటువంటి తండ్రి మహింపరిచే విధంగా నేను ఆ ప్రకాశింపజేస్తున్నానా నా వెలుగుని అనే విషయాన్ని మనం ఆలోచన చేయాల్సినటువంటి వారమే. నా వెలుతురు కానీ, లేకపోతే నీ వెలుతురు కానీ, నా కాంతి కానీ నీ కాంతి కానీ మండుతున్నట్లయితే యేసు దాన్ని తిరిగి పైకి తెప్పమని, లేకపోతే అది చల్లారిపోతున్నట్లయితే, లేకపోతే అంతగా ప్రకాశింపబడకున్నట్లయితే తిరిగి ఒకసారి పునరుద్ధరించుకో, తిరిగి ఒకసారి దాన్ని సరి చేసుకునేటువంటి ప్రయత్నం చేయి అని మనల్ని ప్రోత్సహించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఆ చీకట్లో దూరం అయిపోతున్నటువంటి కొంతమందికి మనం ప్రకాశించేటటువంటి వెలుగు వారిని క్రీస్తు దగ్గరికి తీసుకొచ్చేటటువంటి వెలుగుగా ఉంటుంది. కాబట్టి చీకట్లో ఎవరైతే దూరం అయిపోతున్నారో మనం ప్రకాశిస్తే వాళ్ళు ఆ వెలుగు వైపు తిరిగి క్రీస్తు దగ్గరికి రావడానికి అవకాశం ఉంది. కాబట్టి నువ్వు ప్రకాశిస్తున్నావా లేదా ఆలోచించే. ఆయనలో జీవం ఉంది, ఆ జీవము మనుషులకు వెలుగై ఉంది. ఆ వెలుగు క్రీస్తు ప్రభు. మనము ఆ వెలుగులో సృజించబడినటువంటి వారంగా మనం కూడా ఆ వెలుతురుతో పోల్చబడ్డాము. కాబట్టి ప్రకాశిస్తూ కొంతమంది జీవితాలను మనం మార్చడానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ యొక్క మొదటి నుండి 5 వచనాల్లో ఆదిలో వాక్యం ఉంది, ఆయన యొక్క పూర్వస్థితి, ఆ వాక్యమే యేసు ప్రభు. ఆ వాక్యము దేవునితో ఉంది, సమానమైనటువంటి స్థాయి ముఖాముఖిగా ఉంది, ఆ వాక్యము దేవుడై ఉంది. కాబట్టి వాక్యాన్ని, వాక్యమై ఉన్నటువంటి యేసు ప్రభువుని, వాక్యమై దేవుడిని విడదీసి మాట్లాడడానికి కానీ, మనము హెచ్చించి తగ్గించి దైవత్వంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఎలా పడితే అలా మాట్లాడడానికి కానీ మనకు అవకాశం లేదు. కాబట్టి ఆ సృజించబడినటువంటి ప్రతిదీ కూడా ఆయన ద్వారా సృజించబడింది. ఆయన సృష్టికర్తగా ఉన్నాడు. తదుపరి ఆయనలో జీవము.